అదే సమయంలో ఆదిరెడ్డి గారు బిల్లు పెండింగ్.
ఓకే.
స్వాగతం, సుస్వాగతం. పుట్టపర్తి నియోజకవర్గం శాసనసభ సీనియర్ నాయకులైన మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి గారికి టీమిడితో మేరం జిల్లా వైద్యాధికారి పుట్టపర్తి గారు రఘునాథ్ గారికి, అదేవిధంగా గ్రామ ప్రజలకు
దేవం విశ్వాత్మం విశ్వసంపదం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణం హరిం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం అబ్బా నారాయణ పరాధ్యాత.
సర్పంచ్ అయిన కృష్ణమూర్తి గారికి స్వాగతం, సుస్వాగతం. పుట్టపర్తి నియోజక.
ఓం అస్మదాయి చ గోధాయి మహాబలే యజమాన్యాయాః బెల్లపాక గోత్రోద్భవస్య రఘునాథ కిషోర్ నామధేయస్య సింధూరారెడ్డి నామ్యాః వియాన్ నామధేయస్య వర్ష్యా నామ్యాః సహ కుటుంబస్య ప్రజా సంక్షేమ అనుకూల్యతా ప్రాప్త్యర్థం మనోవాంఛితాఫలసిద్ధ్యర్థం ఉపకేంద్ర శంకు పూజాం ప్రారంభోత్సవ పూజాం సమర్పయామి. తస్మాద్వంద్వాన్మిథునం ప్రజాయతే ప్రజాత్యై ప్రజాయతే. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతే ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంతా మమాపలోకశ్చ. ఓం జ్వాలామాలా ప్రమన్యమండలమధ్యకం ధ్యాయేత్ కళాలయం శక్తిదారుణమీశ్వరం దీపస్త్వం బ్రహ్మ రూపోవాంఛితాఫలసిద్ధ్యర్థం యత్తమేవ ఫలం తు దేవ లక్ష్మీపతే బ్రహ్మణముపహరతి ఏకతేజవాన్ ఆయుష్యేజో తదారమణ గోవింద. శీర్షే సప్తహస్తాగోస్య త్రినాపత్తోర్షపౌరోరవేదే మహాదేవం మర్త్యామావివేదే శతాయ పురుషః శతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతి.
ఇట్లా ఉండాలి, వాళ్ళు బ్యాక్ ఉండాలి.
సభ్యురాలు పుట్టపర్తి, అలాగే మన శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారం. ఇది మనకు పుట్టపర్తి పోల్చుకుంటే ఇది పాందూర్తి చాలా ఇంటీరియర్ ప్లేస్, అంబులెన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంత రిమోట్ ప్లేస్లో ఇంత పెద్ద
ఈ పాందుర్తి హాస్పిటల్ విజిట్ చేసింది ఫస్ట్ టైం లాస్ట్ సెప్టెంబర్ 23న వచ్చాను ఇక్కడికి. ఆ రోజు చూస్తే ఆ బిల్డింగ్ పరిస్థితి చాలా బాగాలేదు, ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. ఆ రోజున్న డాక్టర్లు అందరూ చెప్పారు చాలా ఇబ్బందిగా ఉంది, అంత లీకేజ్ ఉంది, అక్కడ సరిగ్గా చికిత్స చేయడానికి కూడా చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి. మెడికల్ ఆఫీసర్స్ కూడా చాలా మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు. లోపల ఫెసిలిటీస్ కూడా అంత మంచిగా ఉన్నాయి. 2 మెడికల్ ఆఫీసర్స్కి ఆఫీసులు ఉన్నాయి, లేబర్ రూమ్ ఉంది, ఆడవాళ్ళకి సెపరేట్ వార్డు 5 బెడ్లతో, ఇంకా మగవాళ్ళకి సెపరేట్ వార్డు 5 బెడ్లతో చాలా మంచి ఫెసిలిటీని అందజేస్తున్నారు. ఇక్కడ చాలా మందికి లేబర్ రూమ్ ఉంది కాబట్టి ప్రసవాళ్ళకు కూడా ఇబ్బంది లేకోకుండా మేడం వాళ్ళు సార్ వాళ్ళు బాగా చూసుకుంటున్నారు. సో చాలా మంచి కార్యక్రమం. DMHO madam, I thank you for arranging everything today. ఈ రోజు నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయినాక ఇంకా మంచి మెడికల్ ఫెసిలిటీ మన ప్రజలకి అందాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి నేను thank you చెప్పుకోవాల్సింది ఎవరికన్నా ఉంది అంటే కలెక్టర్ గారికి. ఎందుకంటే first time district wise meeting జరిగింది లాస్ట్ ఆగస్ట్లో. జరిగినప్పుడు ఒక ఈ డిఎంహెచ్ఓ గారు మెడికల్ డిపార్ట్మెంట్ రివ్యూ అప్పుడు ఒక చిన్న సమస్య అన్నమాట, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్కి ఇబ్బంది కలుగుతోంది అనే ఒక సమస్య ముందరికి తీసుకొస్తే నేను ఒక చిన్న సజెషన్ ఇచ్చాను. టర్బిటలిన్ అనే ఒక ఇంజెక్షన్ మనము ప్రతి పిహెచ్సిలోనూ ప్రతి మెడికల్ దాంట్లోనూ పెట్టుకోగలిగితే చాలా వరకు ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ త్వరగా కంట్రాక్షన్స్ వచ్చి నొప్పులు వచ్చి వాళ్ళు ఇబ్బంది అయి డెలివరీలు అయిపోతుంటాయి చాలా మందికి. అంటే 9 నెలలు నిండక ముందే వచ్చి అలాంటి ఇబ్బందులు పడి పిల్లలు ముందే పుట్టేస్తుంటారు. అలాంటి దాన్ని డిటెక్ట్ చేసి ఆపేకి ఒక చిన్న మెడికేషన్ ఇస్తారు, దాని పేరు టర్బ్యూటలిన్ ఇంజెక్షన్ అనేది. ఆ రోజు చెప్పిన వెంటనే కలెక్టర్ గారు దాన్ని మన నియోజకవర్గంలో ప్రతి పిహెచ్సిలోనూ ప్రతి మెడికల్ డిపార్ట్మెంట్ దాంట్లోనూ అది శాంక్షన్ చేసి అన్నిట్లోనూ ఇప్పుడు మేడంతో ఇప్పుడే కనుక్కున్నాను, అది స్టాక్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. అలాంటి ఒక మంచి చిన్న మెడికేషనే, అది ఎంత 10 రూపాయలు 20 రూపాయలు అవుతుంది ఇంజెక్షన్, కానీ చాలా వరకు అది లేకపోవడం వల్ల డెలివరీలు త్వరగా అయ్యి పిల్లలు తక్కువ బర్త్ వెయిట్తో పుట్టి తల్లులు ఇబ్బంది పడతారు, తర్వాత పిల్లలు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి బయటపడే ఒక చిన్న ఎగ్జాంపుల్. అలాంటి ముందు చర్య తీసుకొని అన్ని సమకూర్చుతున్న ఒక కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు. అలాగే డిఎంహెచ్ఓ గారు ఆ రోజు వెంటనే, ఆ రోజు వాణి మేడం ఉన్నారు, మేడం కూడా త్వరగా రెస్పాండ్ అయ్యి దీనికి ఫెసిలిటేట్ చేసినందుకు ఆవిడకి కూడా thank you. ఇంకా మిగతా స్టాఫ్, నర్సులు, స్టాఫ్ కూడా లేకోకుండా ఏ మెడికల్ సెంటర్ నడచదు సరిగా, వాళ్ళ హెల్ప్ ఎంతో అవసరం. ముందుగా మీకు అందరికీ కూడా thank you so much. ఇంకా మీరు కరెక్ట్గా దీన్ని యూటిలైజ్ చేసుకోవడం మాత్రమే ఉంది. ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు, హెల్త్ ఇష్యూ ఏదన్నా వచ్చినప్పుడు రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే అని చాలామంది టైం దాన్ని వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. చిన్నదైనా సరే ఒక్కసారి వెళ్ళి డాక్టర్ గారికి చూయించుకుంటే చాలా వరకు మనకు తెలియకోకుండా కొన్ని పెద్ద జబ్బులు మనకే ఉండొచ్చు. బీపీ ఎక్కువ అవ్వడం వల్ల హార్ట్ అటాక్లు రావడం అలాంటివన్నీ కూడా తగ్గించుకునే ఒక అవకాశం ఉంటుంది. ఇంకా సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అంత మంచి డయట్ చెప్తారు, అది ఒకటి ఫాలో అయిపోతే మనం ఒక మంచి ఆరోగ్యపరమైన ఒక ఊరిని చూడాలి అని కోరుకుంటున్నాను. Thank
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మామూలుగా బుక్కపట్నం మండలంలో పాముదుర్తికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి ముందు నుంచి కూడా. చారిత్రాత్మక ఊరు ఒక విధంగా చెప్పాలంటే ఈ ఊర్లో 1,70,00,000 రూపాయలతో ఇంత మంచి హాస్పిటల్ బిల్డింగ్ను ప్రారంభిస్తున్నందుకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీకు తెలియంది కాదు, మనం చిన్నప్పుడు కూడా చదువుతూ ఉంటాం, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఏదిన్నా ఏది లేకపోయినా ఆ కుటుంబంలో ఆరోగ్యం ఉంటే తప్పకుండా ఆనందం ఉంటుంది. ఎవరో ఇద్దరు ముగ్గురు పేషెంట్లు ఉంటే ఆ కుటుంబం అంతా ఇబ్బంది పడతా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. పూర్వకాలంలో మీకు తెలియంది కాదు, కరెంట్ ఉండేది కాదు, దీపాల కింద ఉండేవాళ్ళం, హాస్పిటల్స్ ఉండేటివి కాదు. ఎక్కడో సుదూర ప్రాంతాలు పోయే లోపలే చాలా మంది ఇబ్బందులు పడేవాళ్ళు. మార్గ మధ్యంలోనే చాలా మంది చనిపోయిన సంఘటనలు మనం చిన్నప్పుడు చూసాం. కానీ కాలం మారింది, టెక్నాలజీ మారింది, మంచి మంచి మెడిసిన్స్ వచ్చాయి, మంచి మంచి ఇంజెక్షన్స్ వచ్చాయి, వాటితో పాటు రోగాలు కూడా కొత్త కొత్త వచ్చాయి. ఈ మధ్యకాలంలో బ్యాలెన్సింగ్లో హాస్పిటల్స్కి ఎక్కువ ప్రాధాన్యత పెరిగింది. నా అనుభవంలో రెండే రెండు వృత్తులు చాలా గొప్పవి. ఒకటి టీచర్, రెండు డాక్టర్. ప్రాణదానం చేసే డాక్టర్లు అయితే ఆ జీవితంలో వెలుగులు ఇచ్చేది టీచర్స్ అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒక టీచర్గా పుట్టడం కానీ, ఒక డాక్టర్గా వృత్తి స్వీకరించడం కానీ అది అదృష్టంగా భావించాలని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేసే అవకాశం కానీ అదృష్టం కానీ డాక్టర్లకు ఉన్నంతగా ఎవరికి ఉండదని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. భగవంతుడు మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా. ఇతరులకు సేవ చేయడంలో ఆనందం కానీ, సంతృప్తి కానీ, హాయి కానీ ఎక్కడా ఉండదని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, డాక్టర్లతో కొంతమంది వాళ్ళ మాటలతోనే రోగాలు పోగొడతారు. డాక్టర్కు ఉండొచ్చు మంచి లక్షణము బాగా వినడము, నెమ్మదిగా నిదానంగా వాళ్ళకి నచ్చే పద్ధతిలో మాట్లాడితే సగం రోగం పోతుంది. అట్లా కాకుండా కర్కశంగా కఠోరంగా మాట్లాడితే రోగం డబుల్ అవుతుందని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. పేషెంట్కి ఎప్పుడు కూడా ధైర్యాన్ని కల్పించడము, నమ్మకాన్ని కల్పించడము, మంచిగా మాట్లాడడం వల్ల లైఫ్ స్పాన్ పెరుగుతుందని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా. కాబట్టి మంచి హాస్పిటల్ ఉంది, మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, ఓల్డ్ బిల్డింగ్స్ వాడుకోవచ్చు, మంచి స్టాఫ్ ఉంది, 10 బెడ్ హాస్పిటల్. కాబట్టి ఏ మెడిసిన్స్ తక్కువైనా మేము ఉన్నాము, ఇప్పించే ప్రయత్నం చేస్తాం. మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నా.